ఈ విభాగంలో మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కామిని వెంకట ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శన. పెద్ద దూరంగా ఉండాలి, ఓ పెద్ద దూరంగా ఉండాలి. టీం సభ్యులు 7 మంది, మిగతా వారు ఎవరు కూడా వెళ్ళొద్దు, గమనించుకోవాలి కమిటీ వారు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని వేగనాటి ఓసరాజు గారి ఎద్దు జత. ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా ఉన్నాయి. కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నరసాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. 11వ నెంబర్ వరకు కూడా హెవీ కాంపిటీషన్ అండి. జతకు జతకు కాంపిటీషన్. ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి మంచి కాంపిటీషన్ జతలు కూడా వేచేసినాయి. చివరి సెకండ్ వరకు కూడా కాంపిటీషన్ జతలండి. ఆహా, అవునా? కేకా కేకా ఆహా! కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి జతగా బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారు రెడీగా రావాలి. రాటు వంగినా, గొలుసు తెగినా, పట్టేడు తెగినా మీకు కేటాయించిన సమయంలోనే సెట్ చేసుకోవాలి. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం రాడ్డు వంగినా, గొలుసు తెగినా, పట్టేడు తెగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. అదనపు సమయం అనేది ఇవ్వబడదు. ఆహా!
2023వ సంవత్సరం రికార్డు అండి. బండ 14 రౌండ్లు పూర్తి చేసుకున్నారు. 2023వ సంవత్సరం రికార్డు 14 రౌండ్లు పూర్తి చేసుకుని ఆనాడు ఉన్నారెడ్డి శ్రీవల్లి గారు గంగనపల్లి వారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో నిమిషం 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! ఏకా ఆహా! కామిని వెంకట సాయి వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి జత వారు రెడీగా రావాలి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారు రెడీగా రావాలి. ఆహా! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో నిమిషం 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సాయి ప్రతాప్ గారు నర్సాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి జతగా బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారు రెడీగా రావాలి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారు. కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి జతగా బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారు. వాతావరణం కూడా చల్లగా అనుకూలించింది. శ్రీ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత మందలపాయ తిరుమలనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు ఈ యొక్క జాతీయ స్థాయి బండలాగుడు కార్యక్రమాలు.
ఆహా! కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఓకే. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 2 నిమిషాల 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 2 నిమిషాల 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి జతగా బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలా? ఎవరు కూడా చేరారు. ఆహా! శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీ మూడవ జతగా నాలుగో నెంబర్ బయలుదేరావాలి. బేతి వెంకటరెడ్డి గారు కలుసుకాడు వారు. బేతి వెంకటరెడ్డి గారు కలుసుకాడు వారు బయలుదేరావాలి. ఆహా! ఏకా! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 3 నిమిషాల 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 3 నిమిషాల 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు.
పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. బయలుదేరావాలని తదుపరి వారు రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి మరి. బేతి వెంకటరెడ్డి గారు కలిసిపడి వారు రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి. సమయం సరిపోతుంది, బయలుదేరి రావాలి మరి. కమిటీ వారు తెలియజేస్తున్నారు, బయలుదేరి వచ్చేసి గాడి కట్టుకోవాలి. ఆహా, చేత దెబ్బరాదు, రన్నింగ్ లో కర్రత పడవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు, క్రమశిక్షణ పాటించాలి. మీకు సమయం 5 నిమిషాలు, చివరి 5 నిమిషాలు. ఆహా ఆహా, లైన్ పోయాలండి, అచ్చరచ్చ లైన్ పంపించాలి జత అయిపోయిన తర్వాత. ఆహా, ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో 2 నిమిషాల 56 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 2 నిమిషాల 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. ఆ రౌండ్ పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో ఉన్నవి. ఆహా, ఆహా, కామిని వెంకటనారాయణ మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జత వారు రెడీగా గాడి కట్టుకోవాలి. బేతి వెంకటరెడ్డి గారు ఆ తదుపరి జతగా గల్లా ప్రసాద్ గారు ఎన్కొత్తపల్లి కమాండ్స్, మలకల ప్రతాప్ యాదవ్ గారు దాసరపల్లి వారు 5వ నెంబర్ రెడీ చేసుకోవాలి. సమయం 3 నిమిషాలు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా వెనుకంజలు కొనసాగుతున్నాయి. కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం. సమయం 2 నిమిషాలు. వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. వచ్చే రౌండ్ 8వ రౌండ్. కర్ర కమిటీ వారండి స్వామి రామస్వామి. టేపు కర్ర కర్ర.
హలో జాజం శ్రీను జేసీబీ.
కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 4వ నెంబర్. సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు నర్సాపురం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. టేపు. ఆహా!
శ్రీను రా.
సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. ఆహా! సమయం 10 సెకండ్లు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల సమయం పూర్తయినది. సమయం పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.
ఏదైనా ఛానల్ ఏది?
DMK BULLS అన్న.
డిఎంకే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కామిని వెంకట సాయి ప్రతాపరెడ్డి గారు, నర్సాపురం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 8 రౌండ్లు పూర్తి చేసుకుని, అనగా 2000 అడుగుల దూరాన్ని లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.